హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Maa inti gruhalakshmi. ఈ వీడియో అయితే మీకు ఆల్రెడీ తమ్నైల్ చూసింటేనే అర్థమైంటుంది వరలక్ష్మి వ్రతం వీడియో అని. నేను ఎలా చేసుకున్నాను అనేది సింపుల్గా పూజ అయితే కూడా సింపుల్గానే చేసుకున్నాను. మామూలుగా ఆగస్టు 8వ తారీఖు మనకి వరలక్ష్మి వ్రతం అయితే వచ్చింది. నాకు కొన్ని అనివార్య కారణాల వల్ల ఆ వారం అయితే చేసుకోవడానికి కుదరలేదండి. అందుకని నేను 4వ వారం అంటే ఆగస్టు 15వ తారీఖు శుక్రవారం ఆ రోజైతే వరలక్ష్మి వ్రతం అయితే చేసుకున్నాను. సింపుల్గా ఎటువంటి హంగు ఆర్భాటాలు లేకుండా నాకున్నంత వరకు నేను ఎంతవరకు చేయగలనో అంతవరకు అయితే సింపుల్గా చేసుకున్నానండి. మనకి వరలక్ష్మి వ్రతం అంటేనే ఇంకా పనులు అయితే బోల్డన్ని ఉంటాయి కదా. ఇంకా ముందు రోజే అన్ని పనులు అయితే కొన్ని చేసి పెట్టుకున్నాను అండి. ఈ వీడియోలో ముందు రోజు ఏమేమి చేసి పెట్టుకున్నాను, కొన్ని ఇంకా నేను ఎలా చేసుకున్నాను అనేది కొన్ని కొన్ని సింపుల్గా అయితే చేస్తానండి. మనకి ఏ పండగ వచ్చినా శుభకార్యం వచ్చినా ఇంటిని శుభ్రపరచుకోవడం ముందు మెయిన్ కదండి. పూజ అంటేనే ఇంటిని శుభ్రంగా చేసుకొని మంగళప్రదంగా తీర్చిదిద్దుకోవాలి. నేనైతే ముందు రోజు అంతా శుభ్రం చేసి ఇంకా కొన్ని పువ్వులు అయితే పాటలు అరేంజ్ చేసి చిన్న చిన్న ముగ్గులు అయితే పెట్టుకున్నానండి. ఇంకా ముందు రోజు కూడా ఎక్కువ క్లీనింగ్ పని, అలాగే ఇంకా మనం బయటికి వెళ్ళి ఏమేమి తెచ్చుకోవాలో అవన్నీ కూడా తెచ్చుకున్నాను పూజకు కావాల్సినవి. నా శక్తి మేరకు నేను ఎంతవరకు చేయగలను అంతవరకు అయితే చేశానండి ఈ సంవత్సరము. ఇంకా ముందు రోజు అంటే గురువారం రోజు ఉదయమే పూజ గది కూడా శుభ్రం చేసుకొని దేవుని పటాలను అయితే శుభ్రపరిచాను. దేవుని పటాలు అయితే నేను ఎక్కువగా తడి అయితే పెట్టి తుడిచానండి. కొంచెం తడి క్లాత్ తోటి ఫస్ట్ తుడుస్తాను. ఎక్కువగా డస్ట్ అనేది అలా ఉంటే కనుక కొంచెం ఎక్కువ తడి పెడతాను, లేదు అంటే సింపుల్గా పొడిగుడ్డతోనే అలా తుడుస్తాను. ఫస్ట్ కొంచెం తడి క్లాత్ తుడిచి ఆ తర్వాత మళ్ళీ పొడి క్లాత్ అయితే తుడిచాను. మా దేవుని పటాలు కూడా చాలా రోజులైందండి మారుస్తాం అనుకుంటున్నాను. నాకైతే ఇంకా అవకాశం అయితే ఇంకా రాలేదంటే మనం ఏదైనా చేయాలనుకున్నప్పుడు ఇంకా అది ఆ టైం వస్తేనే ఏదైనా మనం అనుకున్నా కానీ ఆ టైం అనేది ఎప్పుడు జరగాలో అప్పుడు జరుగుతూ ఉంటుంది కదా. అలా మారుస్తాం అనుకుంటున్నాను, దేవుని పటాలు మార్చలేకపోతే అంటే ఎక్కువగా ఉన్నాయి నాకు పండగలకి ఇలా ఇబ్బంది అవుతుంది. ఎక్కువగా ఉంటే మనకి బొట్లు పెట్టడము ఇవన్నీ తుడచడము అలా ఇబ్బంది అవుతుంది అనమాట. అందుకని రెండు పటాలు పెడదాం అనుకుంటున్నాను. అవి పెద్దవి కొంచెం పెద్ద పటాలు చేయించుకొని అది అనుకుంటున్నాను కానీ చేయలేకపోతున్నాను. ఇంకా నెక్స్ట్ ఇయర్ అయితే ఇంకా మారుస్తాం అనుకుంటున్నాను కంపల్సరీ. ఇప్పుడైతే ఇంకా గంధం కుంకుమ బొట్లు అయితే పెడుతున్నానండి తుడిచి పటాలు. గంధం కూడా నేను పేస్ట్ అయితే కొన్నానండి, ఒకటి పేస్ట్ కొన్నాను కానీ అదేమో అసలు అంతగా బాగాలేదు నాకు. అదైతే స్మెల్ కూడా వేరేలాగా అనిపించింది. ఏదో అష్టగంధమో ఏదో అని గంధం అయితే కొన్నాను, అదంతే నాకు బాగాలేదు. అది ఏమవుతుందంటే మనం పెట్టిన తర్వాత కూడా అలాగే అంటే మనకు ఇత్తడివి రాగివి ఉంటాయి కదా దీపాలు, వాటికి పెడితే అలాగే ఆ ముద్ర అనేది కడిగినా అని పోకుండా అలానే ఉంది. అందుకని మామూలుగా మనకి గంధం పొడి ఉంటుంది కదా, ఆ గంధం పొడి మళ్ళీ వాడుతున్నాను. ఇంకా కుంకుమ బొట్లు అయితే ఇంకా గంధం పెట్టిన తర్వాత రౌండ్గా పెట్టడానికి ట్రై చేసి అలా పెడతానండి.
ఉంగరపు వేలుతో పెట్టి ఆ తర్వాత మధ్య వేలుతో కొంచెం అలా సరి చేస్తాను. ఇంకా గురువారం రోజు ఫస్ట్ దేవుని పటాలు తుడిచి బొట్లు పెట్టుకొని ఆ తర్వాత ఒక దీపం వెలిగించి 2 అగరబత్తులు అయితే వెలిగించాను. ఎందుకంటే ఈ పూజా సామాగ్రి అంతా కడగటానికి టైం పడుతుంది కదా, అందుకని సింపుల్గా అలా దీపాలు వెలిగించి ఆ తర్వాత పూజా సామాగ్రి కడగటానికి చాలా టైం పడుతుంది. ఎక్కువగా ఉంటాయి, అది కాక నల్లగా ఉంటాయి కదా, ఇవన్నీ కడగటానికి అనుకున్నంత ఈజీ అయితే కాదండి. అది కాక ఎక్కువగా ఉన్నాయి, సింపుల్గా ఉండటమే బెటర్ అనిపిస్తుంది నాకైతే. ఎందుకంటే దేవుని పటాలు కానీ విగ్రహాలు కానీ ఎక్కువగా ఉంటే మనకి పండగలప్పుడు టెన్షన్, ఇవన్నీ క్లీన్ చేసుకోవడానికి చాలా టైం పడుతుంది. ఇంకా చింతపండు కొంచెం వేడి నీళ్ళలో వేసి నానబెట్టి ఆ తర్వాత ఈ పూజా సామాగ్రి అంతా క్లీన్ చేస్తానండి. అయితే విగ్రహాలు మాత్రం వేడి నీళ్ళలో వేయనండి, చల్ల నీళ్ళలో కడుగుతాను. పూజా సామాగ్రి మాత్రమే కొంచెం వేడి నీళ్ళలో వేసి చింతపండు వేసి నానబెట్టి ఆ తర్వాత క్లీన్ చేస్తాను. కొంచెం పీతాంబరం వేసి కడుగుతాను. తర్వాత నీట్గా అన్నీ పొడి క్లాత్ తుడుస్తానండి. తర్వాత బాగా ఆరబెడతాను. అప్పుడు చాలా రోజుల వరకు మనకు తెల్లగా మెరుస్తుంటాయి. నా మనస్తత్వం ఏమంటే పూజా సామాగ్రి అనేది తెల్లగా ఉంటే బాగా అనిపిస్తుంది, అందుకని తెల్లగా అయ్యేంత కడుగుతాను. అంటే కొన్ని కొన్ని వాటర్ ప్రాబ్లం వల్ల కూడా కొంతమందికి తెల్లగా ఉండవంట. మా వాటర్ అయితే పర్వాలేదండి, బాగానే ఉంటాయి, తెల్లగా వస్తాయి కడిగితే. ఇంకా ఇదైతే శుక్రవారం రోజు అండి. సింపుల్గా గడపకైతే మాది కలర్ వేసి అంటే పెయింట్ వేసి ఉంటుంది కాబట్టి మనం ఎంత పసుపు పూసినా కానీ పూసినట్టు అనిపించదు అనమాట. కొంచెం పసుపు పూసి బొట్లు పెట్టేసి ఆ తర్వాత కొంచెం అగరబత్తీలు ధూపం అయితే వేసుకున్నాను గడప దగ్గర. ఇంకా బంతిపూలు కూడా కొంచెం అలా మాలగా చేసి అంటే అదే అంటే కుచ్చి ఇంకా దారబంద్రానికి అలా ఏర్పాటు చేసుకున్నాను. ఇంకా నైవేద్యాలు అయితే 9 రకాలు చేయాలా 11 రకాలు చేయాలా ఇలా ఆర్భాటాలు చేయకుండా సింపుల్గా అయితే చేసుకున్నానండి. పులిహోర చేశాను. శనగలు రాత్రి నానబెట్టి తర్వాత ఉడికించానండి. కొన్ని శనగలు తాలింపు వేసుకున్నాను. ఇంకా పాయసం అయితే చేశానండి. 5 చేస్తే సింపుల్గా 5 చేశాను. ఎందుకు 9 చేయాలి 11 చేయాలి అంటే మనకి చేసేవాళ్ళు ఎవరు లేరండి. నేను ఉండేది ఒక్కదాన్ని. అంటే మా అత్తయ్య ఉన్నా కానీ ఇలాంటివన్నీ ఆవిడికి రావు. ఈ ప్రసాదాలన్నీ చేసుకుంటూ మనం ఎక్కువ టైం వేస్ట్ చేస్తే పూజకి అనేది నాకు టైం ఎక్కువ సరిపోదు. అందుకని సింపుల్గా చేసేవే చేసి అమ్మవారికి ఎక్కువసేపు పూజ అయితే చేసుకుందాం అనుకున్నాను. ఇంకా డెకరేషన్ కూడా ఎక్కువగా అంటే డెకరేషన్కి ఎక్కువ సమయాన్ని ఇచ్చామనుకో పూజ కూడా నాకు టైం సరిపోదని సింపుల్గా డెకరేషన్ చేసుకొని సింపుల్గా నైవేద్యాలు అయితే చేసుకున్నానండి. పాయసం ఇదైతే బెల్లం పాయసము, పెసరపప్పు బియ్యం వేసి పాలు వేసి బెల్లం కరిగించి అందులో పోసి తర్వాత కొంచెం కాజు అనేది నెయ్యిలో వేయించి వేసి అది పక్కన అయితే పెట్టుకున్నాను. అంటే అన్ని వీడియోలు అయితే నేను వివరంగా తీయలేదండి, ఎందుకంటే టైం అస్సలు కుదరదు. తర్వాత కొంచెం వడలు అయితే వేసానండి. అవి కూడా అరిటాకులో కాకుండా చేతి మీద అలా జస్ట్ వడలాగా ఆ షేప్ వచ్చేలాగా అలా చేసి అందులో వేసాను తొందర తొందరగా. అంటే తొందరగా అంటే నేను ఎటువంటి టెన్షన్ అయితే ఏమి ఇబ్బంది తీసుకోలేదు. ఎందుకంటే 5 ప్రసాదాలు చేద్దాం అనుకున్నాను సింపుల్గా. అవి కూడా సింపుల్గా ఉండేవి పెట్టుకున్నాను. ఎక్కువగా టైం ఎక్కువగా తీసుకునేవి అయితే చేయలేదు. ఎవరైనా హెల్ప్కుంటే అలాంటివన్నీ చేసినా బాగుంటుంది. ఇంకా మనకి ఇప్పుడు చాలామంది చెప్తున్నారు కదా సోషల్ మీడియాలో కూడా, 2 ప్రసాదాలు చేసినా చాలు, మనం ఎలా టెన్షన్ పడి ఆర్భాటాలు చేసి హంగు ఆర్భాటాలు చేసి అలా చేయాలా ఇలా చేయాలనకుండా మనకు మన మనసుకు నచ్చినట్టు మనకి ఎంతవరకు కుదురుతుందో అంతవరకు చేసినా సింపుల్గా చాలని చెప్తున్నారు కదా. కానీ నేను నా వెసులుబాటుని బట్టి నేను 5 రకాలైతే చేయగలిగాను. అంతవరకే ఇంకా చేసి పూజ అయితే ప్రశాంతంగా చేసుకున్నానండి. అంతకుముందు వారం కుదరలేదని కొంచెం ఇబ్బంది పడ్డాను. అంటే నాకు ఈ సంవత్సరం ఒక్క పండగ కూడా కుదరలేదండి. అంటే మాకు ఏదో ఒకటి అడ్డంకులు రావటం అలా జరిగింది. ఈ వారం కూడా కుదురుతుందో లేదో అనుకున్నాను. లాస్ట్ ఇయర్ అయితే నేను అసలు చేసుకోలేదండి. అంతకుముందు ఇయర్ అయితే చేశాను. మాకు మా సంప్రదాయంలో ఎలా ఉంది, మాకు ఎలా అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా ఉంటుంది కదా సంప్రదాయాలు కూడా. మాకు ఎలా ఉంటే అలా అయితే నేను సింపుల్గా చేసుకున్నాను. వీడియో కూడా పూజ అంతా ఎలా చేశాను ఏంటి అనేది నేనైతే వివరంగా వీడియో అయితే తెలియదండి. నేను ఎలా చేశానో చెప్పడానికైతే ప్రయత్నిస్తాను. మామూలుగా నాకు బయట ఇలా అమ్మవారిని ఏర్పాటు చేసుకుని పూజ చేసుకోవటానికి ప్లేస్ అనేది నాకు అవైలబుల్గా లేదు ఎక్కడా కూడా. అందుకని నేను పూజ గదిలోనే చేసుకున్నాను. మామూలుగా ఇంకా అమ్మవారి లక్ష్మీదేవి పటం ఉంటుంది కదా, ఆ పటాన్ని మాత్రం మామూలుగా దేవుని పటాలు పెట్టి ఆ బండ పైన కాకుండా ఇంకా కింది వైపున మొత్తం అంతా కూడా పసుపు తాలికి తర్వాత బియ్యం పిండితో ముగ్గు వేసి ఆ పైన పీఠం ఏర్పాటు చేసి, పీట ఉంటుంది కదా, పీటను ఏర్పాటు చేసి దానిపైన కొంచెం బియ్యం వేసి ఆ పైన ఒక క్లాత్ వేసి అమ్మవారి పటాన్ని, ఆ తర్వాత ఇంకా కొంచెం అంటే అమ్మవారి పటం పెడితే నాకు కలశానికి మళ్ళీ కనిపించడం లేదు, అందుకని ఒక చిన్న పీట పైన అమ్మవారిని పెట్టి తర్వాత ఇంకొక పీట పైన పెట్టాను. అలా ఆ పై పీట పైన అమ్మవారి పటాన్ని ఏర్పాటు చేశాను. తర్వాత కింద కొంచెం అమ్మవారు కనిపించేలాగా ఇంకా కలశం అయితే ఏర్పాటు చేసుకున్నాను. కలశము పెట్టుకున్నా కానీ మనకి అన్నీ శాస్త్రోక్తంగా అంటే చేసుకోవటం తెలియదు కదా. అంటే కలశం స్థాపన ఇంకా ఇవి ఏమైనా మనకి మంత్రాలు ఉంటాయి కదా, అవన్నీ చేసుకోవటం రాకపోయినా కానీ మనకి కలశం పెట్టుకునే ఆనవాయితీ ఉంటే కనుక పెట్టుకునేటప్పుడు ఓం శ్రీమాత్రే నమః అనుకుంటూ చేసుకుంటే కనుక నేనైతే అలానే చేసుకున్నాను. నేను ఇంతకుముందు అలానే చేసుకున్నాను, ఇప్పుడు అలానే చేసుకున్నాను. మనకి అవన్నీ తెలియవు కదా, తెలియకపోయినా కానీ అవన్నీ ఏమన్నా తెలియదు ఎలా చేసుకోవాలి ఏంటి అనుకున్నప్పుడు ఓం శ్రీమాత్రే నమః అని చేసుకున్నా కానీ పర్వాలేదండి. కలశ స్థాపన ఇంకా రకరకాల నైవేద్యాన్ని సమర్పించేటప్పుడు మనకి అన్నీ రావు కదా శాస్త్రోక్తంగా చేసుకోవటము. మన పెద్దవారు మనకి ఎలా చేసేవాళ్ళు అలా చేసుకుంటే సరిపోతుంది సింపుల్గా. మేమైతే అలానే చేసుకుంటానండి. ఇంకా మామూలుగా నేనేం చేస్తానంటే ఇవన్నీ ఏర్పాటు చేసుకొని కలశ స్థాపన అయితే మామూలుగా ఓం శ్రీమాత్రే నమః అనుకుంటూ కలశ స్థాపన అయితే చేసుకున్నాను. ఆ తర్వాత అమ్మవారికి అష్టోత్తర నామాలు శతనామాలు ఉంటుంది కదా, అవి చేసుకుంటూ పుష్పాలతో అర్చన అయితే చేసుకున్నాను. అమ్మవారిని స్వామివారిని ఇద్దరిని ఏర్పాటు చేసుకున్నాను. అందుకని నేనైతే ఏం చేశానంటే విగ్రహాలు మాత్రం ఒకే ప్లేట్లో పెట్టి అలా అర్చన అయితే చేసుకున్నానండి. వెంకటేశ్వర స్వామి కానీ కృష్ణుడున్నా ఇంకా విష్ణుమూర్తి ఉన్నా మనకి ఏదైనా ఉన్నా అలా పెట్టుకొని చేసుకోమంటారు. అందుకని రెండు విగ్రహాలు చిన్నవి ఉంటే ఆ రెండు విగ్రహాలని ఒక ప్లేట్లో అలా పెట్టి స్వామివారికి అమ్మవారికి అయితే అర్చన చేసుకున్నాను అండి. ఇంకా అన్నీ నాకెంతవరకు నేను చేయగలను ప్రతి సంవత్సరం అలానే చేస్తానండి. మనకి ఎక్కువ హంగు ఆర్భాటాలు అన్నీ కావాలన్నా మనకి కుదరదు కదా. మనకున్నంత వరకు ఎంతవరకు చేయగలమో అంతవరకు చేసి సంతృప్తి పడాలి. ఇంకా ఏమైనా నేను పూజలో దోషం చేశాను అంటే మనకి తెలిసి తెలియక కొన్ని చిన్న చిన్న తప్పులు అయితే చేస్తాను. అంటే మనం అన్నీ శాశ్వతంగా చేయటానికి అంటే కొంతమందికి కుదురుతుంది, కొంతమందికి కుదరదు కదా. ఏమైనా తప్పులు ఉంటే అమ్మ నన్ను క్షమించని ఇంకా సింపుల్గా చేసుకొని అమ్మవారికి దండం పెట్టుకొని నేను అమ్మ ఈ సంవత్సరం ఇంతవరకే చేయగలిగాను, ఇంకా నాకు శక్తి ఉంటే వచ్చే సంవత్సరం ఇంకా మంచిగా చేస్తానని అలా అయితే సింపుల్గా దండం పెట్టుకున్నాను. పూజ అంతా అయిపోయినాక అర్చన చేసుకున్నాక ఇంకా నైవేద్యాన్ని సమర్పించి దాదాపుగా టైం అయితే ఎక్కువగానే తీసుకుందండి. నాకు కొంచెం పూజ అంటే ఎక్కువగా నిదానంగా చేస్తాను, అర్చన చేసుకోవటం అలా. డెకరేషన్కి అయితే ఏమి ఈసారి అంత ఎక్కువగా నేను ప్రిఫరెన్స్ ఇవ్వలేదు. ఎందుకంటే అవన్నీ చేస్తూ ఉంటే మనం ఉండేది ఒక్కరమే, ఎవరన్నా అమ్మాయిలు ఉండి మంచిగా డెకరేషన్ అయి చేస్తూ ఉంటే బాగుంటుంది. ఇద్దరు ఉంటే కనుక ఒకరు నైవేద్యాలు చేయటం, ఒకరు పూజకి డెకరేషన్ చేయటం అన్నీ ఏర్పాటు చేస్తే కనుక పూజ చేసుకోవటం బాగుంటుంది. ఇంకా పూజ గదిలో కూడా నాకు ఇరుకు అనిపించింది. ఈసారి చూడాలి బయటి వైపు అయితే ఏమన్నా ఫ్రీగా చేసుకోవటానికి బాగుంటుంది. ఇక్కడిక్కడే కాబట్టి కొంచెం ప్లేస్లోనే అన్నీ ఉన్నవన్నీ ఇలా నైవేద్యాలు కానీ ఇంకా పండు పలహారాలు ఇవన్నీ ఇలా స్వామివారికి పెట్టుకోవాలి. దీపాలు వెలిగించాలి. దీపాలు కూడా ఎక్కువ వెలిగిద్దాం అనుకున్నాను, అసలు ఇంకా కాలేదు. ఎందుకంటే ఎక్కువ దీపాలు వెలిగించాను అసలు ప్లేస్ సరిపోదు. పంచదీపాలు వెలిగిద్దాం అనుకున్నాను, ఇంకా అవి కుదరలేదు. సరే నెక్స్ట్ శుక్రవారం వస్తాయి కదా, శుక్రవారాలు పంచదీపాలు ఏర్పాటు చేసుకుందాం అనుకున్నాను. ఇంకా అంతవరకు అన్ని సింపుల్గా అలా పూజ చేసుకున్నాను. మామూలుగా ఇంకా ఉదయం పూజ చేసుకొని సాయంత్రం అయితే ముత్తైదుని పిలిచి తాంబూలం అయితే ఇచ్చానండి. కొంతమంది ఉదయమే ఇంకా అప్పుడే పని అయిపోతుంది కదా అని అప్పుడే ఇస్తారు. నాకు ఇంకా అది టైం సరిపోలేదు, మధ్యాహ్నం అవుతుంది అనమాట టైము. మధ్యాహ్నం అప్పుడు అలా మళ్ళీ ముత్తైదుని పిలిచి తాంబూలం ఇవ్వటం ఎందుకులే అని ఉదయం పూజ వరకు చేసుకొని చక్కగా సాయంత్రం అయితే ముత్తైదుని పిలిచి తాంబూలం అయితే ఇచ్చుకున్నాను. ఇంకా నేనైతే ఇంతే అండి, ఎప్పుడు ఇలానే చేసుకుంటాను. ఒక సంవత్సరం అయితే 2 సంవత్సరాలు చేయలేదు యాక్చువల్గా. ఎప్పుడు కరోనా టైంలో ఒక సంవత్సరం చేయలేదు, లాస్ట్ ఇయర్ కూడా చేయలేదు. లాస్ట్ ఇయర్ ఎందుకు నాకు కుదరలేదు, అసలు చేయలేదు. ఇంకా తాంబూలం అయితే ఇదిగోండి చిన్న ప్లేట్లు అయితే తెస్తాను ప్రతి ఇయర్ దాదాపుగా. నాకు వీలైతే ఇలా ఏమైనా గిఫ్ట్ అని కాదు, ఏదో నాకు పేపర్ ప్లేట్లలో పెట్టి ఇవ్వటం అయితే అంతగా నచ్చదు, అందుకని ఇలాంటిది ఏదైనా తీసుకొస్తానండి. ఈ సంవత్సరం అయితే ఇలాంటి అరిటాకు షేప్లో ఉండి చిన్న అయితే తీసుకున్నాను. ఇంక ఇందులో మనకి బ్లౌజ్ పీసు, ఇంకా గాజులు, తాంబూలం, పండ్లు అవి పెట్టి అయితే ఇస్తాను. ఒక 9 మందికి అయితే ఇచ్చానండి. 5 మంది లేదా 9 మందికి అని తెచ్చుకుంటాను. 12 అయితే తెస్తాను ఎప్పుడు కూడా. అంటే మనకి ఎక్కువ మంది ఎవరైనా వస్తే వాళ్ళకి ఇవ్వచ్చు, లేదంటే 5 మందినే అనుకుంటాను ఫస్ట్ అయితే. ఇంక ఈసారి నాకు 9 మందికి ఇవ్వటానికి కుదిరింది, 9 మందికి అయితే ఇచ్చానండి. ఇంక ఇవి 2 12 తెచ్చాను ఈ ప్లేట్లు. ఇంకా 2 ఎక్స్ట్రా మిగిలాయి, 3 9 ఇచ్చాను, 3 మిగిలింటే నేను అయిపోయిన తర్వాత సింపుల్గా చూపిస్తున్నాను అండి. ఫస్ట్ అయితే నేను ఏం తీయలేదు, అందరికీ ఇచ్చేది తీయలేదు. అసలు ఇవన్నీ కూడా ఏర్పాటు చేసుకునేటప్పుడు అవన్నీ నాకు ఈసారి ఎందుకో వీడియో తీయాలనిపించలేదు, అందుకే తీయలేదు. లాస్ట్లో అందరికీ ఒక్కసారి ఫోటో తీద్దామని అందరికీ మా ఇంటికి వచ్చిన అష్టలక్ష్ములతోటి అలా అయితే సింపుల్గా తీయను. ఇంకా ఒక నేను ఎత్తుకున్న పాప అయితే బాలలక్ష్మి లాగా తనకి కూడా వాయనం ఇచ్చానండి. తనతో పాటు చిన్న పాపతో పాటు నాకు 9 మంది అయ్యారు ముత్తైదులు. అలా పాపకు కూడా ఇచ్చాను. చిన్నపిల్లలకి ఇవ్వటం అంటే పిల్లలకి ఇవ్వటం బాలలక్ష్మి అంటారు, అందుకని అలా తనకు కూడా ఇచ్చాను. ముత్తైదులందరికీ వాయనం ఇచ్చిన తర్వాత చక్కగా ఒక ఫోటో అయితే తీసుకున్నాను అండి. ఎందుకు అంటే అన్నీ ఇవ్వటము, పసుపు రాయటం ఇవన్నీ వాళ్ళందరూ ఇబ్బంది పడతారు కదా. మనమంటే వీడియోలలో కనిపించాలనుకుంటాము, అందరూ అలా అనుకోరు కదా. అందుకని అసలు ఎక్కడా కూడా ఎవరిని వీడియో తీయాలనుకోలేదు, జస్ట్ ఒక ఫోటో మాత్రం తీసుకున్నానండి అడిగి. ఇంకా ఈ సంవత్సరానికి సింపుల్గా నేను చేసుకున్న పూజ అయితే ఇంతే అండి. ఈ వీడియో కూడా ఇంతే అండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.